ఋషికొండ పైన నిర్మాణాలు గడిచిన 3 రోజులుగా కూడా ఇటు ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, జాతీయ స్థాయిలో కూడా వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి తన నివాసం ఉండడం కోసం, తన భార్య సరదాలు తీర్చడం కోసం ప్రజాధనాన్ని 560 కోట్ల రూపాయల్ని నాశనం చేస్తూ, దుర్వినియోగం చేస్తూ, వృధా చేస్తూ అక్కడ ప్యాలెస్లు అయితే కట్టుకున్నాడు. అయితే కట్టుకునేటువంటి సమయంలో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండడానికి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంగా వాడుకోవడానికి అని చెప్పి ఆనాటి పర్యాటక శాఖ మంత్రి, పర్యటనలు చేసేటువంటి మంత్రి రోజా కూడా ఋషికొండలో ఫిబ్రవరి మాసంలో, ఈ ఏడాది ఫిబ్రవరిలో ఎప్పుడైతే అక్కడ గృహప్రవేశం చేశాము అని చెప్పి మీడియా ముందరకు వచ్చి మాట్లాడిందో దానికి 3 మెన్ కమిటీ ఆల్రెడీ విశాఖపట్నం మొత్తం తిరిగారు. జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరిస్తే ఆయనకి ఇది ఆమోదయోగ్యంగా ఉంటుంది ఆయన నివాసం ఉండడానికి, కాబట్టి ఇది ఆయన క్యాంపు కార్యాలయంగా, పార్టీ క్యాంపు కార్యాలయంగా కూడా, పార్టీ కార్యాలయంగా కూడా దీన్ని వినియోగిస్తాము అని చెప్పి మంత్రిగా ఉంటూ ఆవిడ నేరుగా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. అయితే దీనిపైన ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత వాస్తవాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే 3 ఏళ్ల నుంచి కనీసం ఋషికొండ పరిసరాల్లోకి ఎవరిని కూడా, ఛాయల్లోకి ఎవరిని రానివ్వకుండా జగన్మోహన్ రెడ్డి తన అధికారం మొత్తాన్ని, పోలీస్ బలం మొత్తాన్ని కూడా ఉపయోగించి ఏ విధంగా అక్కడ ప్రజల్ని పీడించాడు, వేధించాడు, అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణాలు, అవకతవకలు, అక్రమాలు బయటకి రానికుండా ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి 3 ఏళ్ల పాటు దాన్ని అత్యంత గోప్యంగా, అత్యంత రహస్యంగా అట్టేబెట్టాడో, ఈ రోజున ప్రభుత్వం మారిన తర్వాత ఋషికొండ పైన జరుగుతున్నటువంటి నిర్మాణాలకు సంబంధించి రహస్యాలన్నీ కూడా 3 ఏళ్లగా ఏదైతే రహస్యంగా అట్టేపెట్టినటువంటి ఆ రాజకోట రహస్యం ఈ రోజున బయటపడింది. బయటపడ్డ తర్వాత మరి మీడియా కానీ ప్రజల్లో కానీ దీనిపైన ఖచ్చితంగా చర్చలు జరుగుతాయి కదా. అయితే ఒక ముఖ్యమంత్రిగా ఎంతో బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గంగా ఈ రోజున ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు అనేటువంటి ఒక చర్చ మాత్రం, ఏ విధంగా 560 కోట్ల రూపాయలు వెచ్చించి ప్రజాధనాన్ని తన నివాసం కోసం, తాను నివాసం ఉండడం కోసం దాన్ని టూరిజం బిల్డింగ్స్ అని చెప్పేసని ఏ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు అనేది ఈ రోజున జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారింది. గడిచిన 2 రోజులు 3 రోజులుగా చూసుకుంటే జాతీయ ఛానల్స్లో కూడా, అంటే నేషనల్ మీడియా ఛానల్స్లో కూడా దీనిపైనే డిబేట్లు కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి. ఎందుకంటే దేశంలోని ఏ రాష్ట్రంలో కూడా ఈ రకమైనటువంటి ముఖ్యమంత్రి, ఇలాంటి సిగ్గులేని ముఖ్యమంత్రి ఇంకెవ్వడు ఉండడు అని చెప్పి ఈ రోజున ప్రజలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఇంత నిర్లజ్జగా ఏ విధంగా ప్రజాధనాన్ని లూటీ చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రోజున అందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలో వైసీపీ మాత్రం దీన్ని కప్పిపుచ్చుకునేటువంటి చర్యలు చేస్తూ ఉంది. దీంట్లో భాగంగానే అందరికీ తెలిసినటువంటి వ్యక్తే, బూతుల మంత్రిగా మంచి పేరు పొందినటువంటి గుట్కా నాని అలియాస్ కొడాలి నాని ఈ రోజున మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే ఋషికొండ వ్యవహారం పైన మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడాడు అనేటువంటిది కూడా ఒక్కసారి విన్నాక దీనిపైన ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి అనేటువంటిది కూడా క్లుప్తంగా విశ్లేషించుకుందాం.
అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు 3 రోజుల నుంచి. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 19 దాకా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు.
అవును,
ఆయన కార్యాలయం లోటస్ పాండ్, ఇల్లు లోటస్ పాండ్.
ఈ రాష్ట్రంలో ఎప్పుడూ లేడు, అది వాస్తవం.
ఆయన లోటస్ పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న 5 సంవత్సరాలు నడిపాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు, క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ.
కాదని లేదు కదా ఎవరు.
జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ, ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు. అంతేగాని టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకి? అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు.
రకరకాలైనటువంటి కథనాలు రాయడం ఏమిటి, ఎవరు చెప్పారు ఈ వెధవలకి అని చెప్పి అడుగుతా ఉన్నాడు. ఈయన ఒక వెధవ, చవట, దద్దమ్మ అని చెప్పి గుడివాడ ప్రజలు కూడా తేల్చేశారు. కాబట్టే ఇలాంటి చవట, ఇలాంటి వెధవ, ఇలాంటి దద్దమ్మ, ఇలాంటి పనికిమాలిన వ్యక్తి మాకు నాయకుడుగానో మాకు సేవకుడుగానో మాకు అక్కర్లేదు. ఎందుకంటే ప్రజా సేవకులుగా కానీ ప్రజాప్రతినిధులుగా కానీ ఎవరుండాలి? మంచి పరిపాలన అందించేటువంటి వాళ్ళు, ప్రజలకి సేవ చేసేటువంటి ఆలోచన ఉన్న వాళ్ళు కావాలి తప్పితే ఇలాగా బూతులు మాట్లాడుతూ సభ్య సమాజంలో ఉంటూ, మనం నాగరిక సమాజంలో ఉంటూ మనం సమాజంలో ఎలా నడుచుకోవాలి, ఎలా మెసులుకోవాలి అనేటువంటి కనీస ఇంగిత జ్ఞానం లేనటువంటి ఇలాంటి దగుల్బాజీ వ్యక్తుల గురించి ప్రజలు ఎలా ఆలోచిస్తారు? వీళ్ళని నాయకులుగా ఎలా ఎన్నుకుంటారు? ఎన్నుకోరు కదా. అందుకే ఈ చవటని, ఈ దద్దమ్మని, ఈ వెధవని ఓడించి ఇంటి దగ్గర కూర్చోబెట్టారు. అయితే అడుగుతా ఉన్నాడు కదా, ఇది జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండడానికి కట్టించారు అని ఎవరు చెప్పారు ఈ వెధవలకి అంటా ఉన్నారు కదా. మీ పార్టీ మంత్రి రోజా, పర్యాటక శాఖ మంత్రి, పర్యటనలు చేసేటువంటి పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అదే రోజా చెప్పింది, ఋషికొండకెళ్ళి గృహప్రవేశం చేసి వచ్చినప్పుడు 3 మెన్ కమిటీ చెప్పింది ఇది సీఎం క్యాంప్ ఆఫీస్కి అయితే అనువుగా ఉంటుంది అని చెప్పి, మేము ముఖ్యమంత్రిని కూడా కోరతాము, జగన్మోహన్ రెడ్డి గారు అంగీకరిస్తే ఇది పార్టీ కార్యాలయం కింద కూడా వాడతాము అని చెప్పింది.
ఆమె ఒక చవట అయ్యి ఉంటుంది, నీకులాగా ఒక దద్దమ్మ అయ్యి ఉంటుంది. ఒకసారి ఆమె నీళ్ళు అడిగి అప్పుడు మీడియా ముందరకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. అలాగే గుడివాడ అమర్నాథ్, అదే వైజాగ్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, అనకాపల్లి నియోజకవర్గం అయింది, అనకాపల్లిలో గతసారి పోటీ చేసి గెలిచాడు. ఇప్పుడు ఆయన్ని గాజువాక ట్రాన్స్ఫర్ చేశారు కదా. ఆయన ఒక వెధవలాగా మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పాడు, ఆ వెధవని వెళ్ళి ఒకసారి అడిగితే ఈ వెధవకి సమాధానం తెలుస్తుంది. ఇది ఈ రోజున సోషల్ మీడియాలో అటు తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇటు జన సైనికులు కానీ విశాఖ ప్రాంత ప్రజలు కానీ ఇవే మాటలు ఉపయోగిస్తూ ఉన్నారు ఈ వ్యక్తి పైన. ఎందుకంటే ఈయన మాట్లాడేటువంటి భాషకి ఈ రోజున అంటే గడిచిన 5 ఏళ్ళు కూడా ప్రజలు తమ స్వేచ్ఛని కోల్పోయారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలు వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వెధవలకి, చవటలకి, దద్దమ్మలకి వీళ్ళ భాషలోనే సమాధానం చెప్పాలి అని చెప్పి బహిరంగంగా బాహాటంగా చెప్తా ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ రోజున సోషల్ మీడియాలో ఈ కొడాలి నాని అలియాస్ గుట్కా నాని మాట్లాడినటువంటి మాటల కింద ఇప్పుడు నేనేవైతే పదాలు నేను ఉపయోగిస్తా ఉన్నానో ఈ పదాలతోటే కామెంట్స్ పెడతా ఉన్నారు. అలాగే చెప్తా ఉన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డికి అంత కర్మ పట్టలేదు, ఏదైతే గనక ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాల్సినటువంటి కర్మ పట్టలేదు, టూరిజం బిల్డింగ్లో ఉండాల్సినటువంటి కర్మ పట్టలేదు. జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ప్రభుత్వ భవనాల్లో, ప్రభుత్వ గెస్ట్ హౌజుల్లో ఉండాలని కానీ ప్రభుత్వ సొమ్ముతోటి ఇళ్ళు నిర్మించుకోవాలని కానీ అనుకోలేదు అని చెప్తా ఉన్నాడు కదా. దానికి సంబంధించే ఈ రోజున చంప చెళ్ళుమనిపించేలాగా ఈ గుట్కా నానికి ఒక సమాధానం అయితే గనక ఈ రోజున చెప్తున్నటువంటి పరిస్థితి అది ఏమిటి అంటే, ఇది గవర్నమెంట్ ఆర్డర్. ఎప్పుడు ఇచ్చారు? 12/7/2019, అంటే జూలై 12వ తారీఖు 2019 జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఒక జీవో ఇది. ఈ జీవో కాపీ కూడా దేనికి సంబంధించింది అంటే, జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయం ఏదైతే ఇల్లు క్యాంపు కార్యాలయం నిర్మించుకున్నాడు కదా, ఆ నిర్మించుకున్న వాటిలో ట్రాన్స్ఫార్మర్కి, అలాగే హెచ్టీ అరేంజ్మెంట్స్కి, లైటింగ్కి, ప్రొటెక్టివ్ సిస్టమ్కి వీటన్నిటిని ఏర్పాటు చేయడానికి 97 లక్షల రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి సొమ్ము, ప్రభుత్వ సొమ్ము. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఉపయోగించుకున్నాడు. మరి ఇప్పుడు వరకు దీన్ని వెనక్కి తిరిగిచ్చాడా? ముఖ్యమంత్రి పదవి పోయింది కదా, ఇప్పుడు వెనక్కి మొత్తం అంతా కూడా ఇవ్వాలి కదా. ప్రజాధనంతో కట్టించుకోడు, ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి ఎంజాయ్ చేయడు అని చెప్పి ఆ చవట, ఆ వెధవ, దద్దమ్మ కొడాలి నాని చెప్తా ఉన్నాడు కదా. మరి ఇది జీవో కూడా జగన్మోహన్ రెడ్డి ఒక చవట ఇప్పించాడా, ఒక దద్దమ్మ ఇప్పించాడా, ఒక వెధవ ఇప్పించాడా? మరి దీన్ని చూపించి కొడాలి నాని జగన్మోహన్ రెడ్డిని అడగాలి, మరి ఎట్లా చేసుకున్నావు అన్న, నీ గురించి మేము ఇట్లా మాట్లాడుతున్నాం కదా అని. అలాగే చూస్తే సీసీటీవీలకిను సోలార్ ఫెన్సింగ్కి ఏదైతే ఇంటి చుట్టూ ఇప్పుడు ఇనుప కంచెలాగా వేయించుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, మొత్తం పైన 20 అడుగుల ఎత్తుకి మొత్తం ఐరన్ మొత్తం పెట్టించేసి ఆయన ఇంటి మీదకి ఎవరు రాళ్ల దాడి చేస్తారో ఎవరు బాంబులు దాడి చేస్తారో అని చెప్పి మొత్తం ప్రొటెక్షన్ లాగా ఫెన్సింగ్ పెట్టించుకున్నాడు. దానికైన ఖర్చు 1,25,00,000. ఇవి కూడా ప్రజల సొమ్మే, ప్రభుత్వ ఖజానా నుంచి తీసుకున్నవే. మరి ఈ రోజున ఏం తెలిసి మాట్లాడుతున్నాడో కొడాలి నాని అర్థం కావట్లేదు. అది కాక ఇంకొకటి చెప్తా, dismantling and existing UPS systems in L block of AP secretariat at Hyderabad and reinstallation of same at honourable chief minister of AP camp office and residence with new batteries. దీనికైన ఖర్చు ఎంత? 11 లక్షల రూపాయలు. ఏది? హైదరాబాద్లో ఉన్నటువంటి సెక్రటేరియట్ని ఖాళీ చేసేసి ఆ రోజున కేసీఆర్కి అప్పచెప్పేశాం కదా. మనకు 10 ఏళ్ల వరకు సమయం ఉన్నా కూడా మరి కేసీఆర్తో బాయ్ బాయ్ అని చెప్పి అలాయ్ బలాయిలు చేసుకున్నందుకు, ఆయన బిర్యానీ పెట్టినందుకు ఆయన గిఫ్ట్గా సెక్రటేరియట్ ఖాళీ చేసి ఇచ్చేసాం కదా. ఆయన ఆ సెక్రటేరియట్ కూల్ చేసి కొత్త సెక్రటేరియట్ కట్టించుకుంటా అంటే అప్పుడు ఎల్ బ్లాక్లో హైదరాబాద్లో తెలంగాణలో సెక్రటేరియట్ ఖాళీ చేసేటప్పుడు అక్కడ ఎల్ బ్లాక్లో ఉన్నటువంటి యూపీఎస్ సిస్టంలో వాటికి కొత్త బ్యాటరీలతోటి ఇక్కడ తీసి ఇక్కడి నుంచి అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ తీసుకెళ్ళి amaravati లో ఉన్నటువంటి సెక్రటేరియట్లో పెట్టారా అంటే కాదు. అది ఎక్కడ పెట్టారు? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో పెట్టించుకున్నాడు. ఇందుకే కదా ఫర్నిచర్ దొంగ అనేది జగన్మోహన్ రెడ్డిని. ఇవి ఒక్కటేనా? ఇక్కడేమో 97 లక్షలు, ఆ తర్వాత చూస్తే 1,25,00,000. వాళ్ళ ఇంట్లో కిటికీలకి, కమోడ్లకి, కబోర్డ్లకి ప్రతి దానికి కూడా ప్రజల సొమ్మే వాడాడు కదా. మొత్తం 3,63,00,000 రూపాయలు ఈ ఒక్క జీవోలోనే కనిపిస్తుంది. ఇది కాకుండా ఇలాంటి జీవోలు 10-15 జీవోలు ఇచ్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇవన్నీ కూడా ప్రజల సొమ్మే కదా, ప్రభుత్వ ఖజానా నుంచి ఇవన్నీ కూడా విడుదలైనాయి కదా ఈ నిధులన్నీ కూడా. మరి కొడాలి నాని ఈ రోజున ఏ నోటితోటి మాట్లాడుతున్నావు? అందుకే కదా నీ కనీసం అవగాహన లేని వెధవి, చవటవి, దద్దమ్మవి అని చెప్పి ప్రజలకు కూడా అర్థమయ్యి నీలాంటి చవట, వెధవ, దద్దమ్మ మమ్మల్ని పరిపాలించాల్సిన పని లేదు, మేము ఇంకా అంత నీచానికి దిగజారిపోలేదు అని చెప్పి ప్రజలు ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పటికి కూడా ఇంకా సిగ్గు, శరం, మానవ అభిమానం లేనట్లుగా కొడాలి నాని ఇంకా అదే పాత పందాలో మాట్లాడుతూ ఉంటే రేపొద్దున జనాల్లో తిరిగేటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎందుకంటే జనాలు చెప్పులు చేత్తో పట్టుకుని రెడీగా ఉన్నారు, నువ్వు మళ్ళీ రోడ్డెక్కి ప్రజల్లోకి వస్తే గనక వాటితోటే సమాధానం చెప్దాము అని చెప్పి. ఇదిగో ఇప్పటికి కూడా ఈ యూపీఎస్ సిస్టంలు, ఆ బ్యాటరీలు ఏవైతే 11 లక్షల రూపాయలు ఓన్లీ ఇక్కడ తీసి అక్కడ బిగించినందుకే వాట ఖరీదు ఇంకెంత ఉంటుందో ఇవన్నీ కూడా వెనక్కి ఇవ్వలేదు ఇప్పటి వరకు కొడాలి నాని. వీటిపైన కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఫర్నిచర్ దొంగ, ఫర్నిచర్ దొంగ అని చెప్పి చెప్పేది. అలాగే ఋషికొండ పైన కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన సతీమణి భారతీరెడ్డి సరదాల కోసం అక్కడున్నటువంటి హెరిటేజ్ గెస్ట్ హౌస్లు ఏవైతే ఉన్నాయో ఆ భవనాలన్నీ కూడా గతంలో ఎంత చక్కగా ఉండేదంటే ఒక్కసారి అసలు ఇప్పుడు కట్టినటువంటి కొత్త భవనాలు మనం చూస్తూ ఉన్నాం, కానీ పాతవి హెరిటేజ్ ఎలా ఉండేది, అక్కడ ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ ఏదైతే ఉందో ఆ హరిత రిసార్ట్స్ ఎలా ఉండేది ఋషికొండ పైన గతంలో అనేటువంటి ఒక వీడియో కూడా ఏదైతే కొడాలి నాని మాట్లాడిన తర్వాత ఇప్పుడు ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది గతంలో ఏదైతే గనక ఋషికొండ ఇప్పుడున్నటువంటి పరిస్థితి కాదు, చక్కగా గ్రీనరీతో ఉండి ఈ భవనాలన్నీ చూస్తున్నాం కదా, ఇవన్నీ చూడండి ఎంతవరకు ఉన్నాయో. ఇవన్నీ కూడా గెస్ట్ హౌస్లు, కాటేజీలు. అక్కడికి ఎవరైతే సందర్శనకు వస్తారో, ఋషికొండ సందర్శనకు వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఆహ్లాదకరంగా ఉండడానికి చాలా చక్కటి భవనాలు గతంలోనే అప్పటి ప్రభుత్వాలు నిర్మించినాయి. వాటన్నిటినీ సర్వనాశనం చేసి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ కూల్చేశాడు. ఈ కొండ మొత్తం కూడా గుండు కొట్టించేశాడు, కొండ మొత్తానికి బోడి గుండు కొట్టించేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇదిగోండి ఇలాంటి భవనాలు, చక్కటి కాటేజీలు, ఎవరు వచ్చినా కూడా చక్కగా నివాసం ఉండడానికి అక్కడికి వచ్చి వాళ్ళు 1-2 రోజులు సేద తీరాలంటే బీచ్ వ్యూ తోటి చక్కగా ఉండేవి. ఇవన్నీ కూడా మొత్తం కూల్చేశాడు. విధ్వంసం ఒకటే తెలుసు జగన్మోహన్ రెడ్డికి. అందుకే పనికి మాలిన చెత్త ముఖ్యమంత్రిగా నువ్వు పనిచేసావని చెప్పి జగన్మోహన్ రెడ్డి పార్టీని ఈ రోజున ఓడించి అలాగ గద్దె దించేశారు ప్రజలు కూడా. చూడండి ఎంత చక్కటి నిర్మాణాలు, ఇంత ఇదిగా ఉండేటువంటి భవనాలన్నింటినీ కూడా పూర్తిగా నాశనం చేసేసి జగన్మోహన్ రెడ్డి తాను నివాసం ఉండడానికి మాత్రం రాజ ప్యాలెస్ని, రాజకోటను నిర్మించుకున్నాడు. అక్కడ రాజకోటను నిర్మించుకుని 30 ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను. అరే బాత్రూముల్లో కూడా, బాత్రూముల్లో వాడేటువంటి బాత్ టబ్బుకి 36 లక్షలు, అక్కడ మసాజ్ టేబుళ్ళు దేనికి? ఈరోజు చెప్తా ఉన్నారు VVIPలు వస్తే వాళ్ళకి అనువుగా ఉండడానికి అలాంటి నిర్మాణాలు నిర్మించాము అని. 3 బెడ్రూమ్ ఫ్లాట్లు మనం చూస్తూ ఉంటాం కదా, ఒక్కొక్క బెడ్రూమ్ ఎంత ఉంటుందో అలాంటివి 2 బెడ్రూములు కలిపితే ఎంతో అంతంత బాత్రూములు కట్టించుకున్నాడు. బాత్రూముల్లో ఏం చేస్తారు అంతంతసేపు? అంతంత పెద్ద పెద్ద విశాలమైనటువంటి బాత్రూములు దేనికి? 36 లక్షలు విలువ చేసేటటువంటి బాత్ టబ్ దేనికి? VVIPలు అంటే ఎవరు వస్తారు? ఇప్పుడు ఈ కాటేజీలు ఉన్నాయి, ఎవరైనా సామాన్యంగా వెళ్తే 2000 రూపాయలు 2500 అద్దె ఇచ్చి అక్కడ ఒక రోజు 2 రోజులు ఉన్నప్పుడు చక్కగా ఉండొచ్చు. నువ్వు కట్టించినటువంటి ఆ 560 కోట్ల రూపాయల ఆ ప్యాలెస్లో ఎవరుంటారు? సామాన్యులు ఉండగలరా? ఇదే ఈ రోజున జరుగుతున్నటువంటి చర్చ. ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి చవటల్లాగా దద్దమ్మల్లాగా ఉన్న వాళ్ళని జగన్మోహన్ రెడ్డి మీడియా ముందరికి ఉసిగొల్పుతా ఉన్నాడు. వాళ్ళు వచ్చి నోటికొచ్చిందల్లా వాగి ప్రజల్ని మళ్ళీ వాళ్ళ దృష్టి మరల్చాలి అని చూస్తూ ఉన్నాడు. కానీ ఇంకొకటి కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఏమిటి అంటే, ఇది చూస్తూ ఉన్నాం కదా, ఇది ఒక స్క్రీన్ షాట్ అయితే మాత్రం ప్రస్తుతం బాగా వైరల్ అవుతా ఉంది. ఇది 6/12/2021, అంటే డిసెంబర్ 6వ తారీఖు 2021 సంవత్సరం నాడు ఒక మీటింగ్ జరిగింది. ఏది ప్రభుత్వ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి హాజరైనటువంటి ఒక మీటింగ్ జరిగితే ఆ మీటింగ్లో arrangement of snacks, tea or coffee and lunch to council meeting. Council మీటింగ్కి ఏదైతే గనక ఒక మీటింగ్ జరిగిందో ఆ మీటింగ్కి అయినటువంటి ఖర్చు ఎంత అంటే 4,12,000 రూపాయలు. ఒక మీటింగ్లో టీ స్నాక్స్కి అది కూడా ఎప్పుడు పెట్టింది? 10వ తారీఖున 10/12/2021 నాడు పెట్టబోయేటువంటి మీటింగ్కి, కౌన్సిల్ మీటింగ్కి అయ్యేటువంటి టీ స్నాక్స్ ఖర్చు 4,12,000 రూపాయలు. మరి ఇప్పుడు చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు కదా, నేను పేదవాడిని, పేద ముఖ్యమంత్రిని అని, పేదలకి పెత్తందారులకి మధ్యన యుద్ధం అని చెప్తాడు కదా. 4,12,000 రూపాయలు మీటింగుల్లో టీలకి కాఫీలకి అయ్యే ఖర్చా? ఇదేనా పేదవాళ్ళు చేసేటువంటి పరిపాలన? 560 కోట్ల రూపాయలు పెట్టి నువ్వు భవనం నిర్మించుకుని అది నేను ఉండడానికి కాదు, నేను ఉండడానికి కాదు అని చెప్పి ఇవాళ నువ్వు ఎంత గగ్గోలు పెట్టినా ఆ రోజున నీ పార్టీల్లో ఉన్నటువంటి మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు వాళ్లే కదా చెప్పింది. ఈ రోజున వచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి ఉండడానికి కాదు అని చెప్పి కొడాలి నాని లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు చెప్తే ఆనాటి మాటలు ఇవాళకి కూడా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతూనే ఉన్నాయి, ప్రతి చోట సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. ప్రజల్లో మళ్ళొక్కసారి జగన్మోహన్ రెడ్డి వెధవ చవట అవుతా ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డితో పాటు ఇప్పుడు వచ్చి మాట్లాడే వాళ్ళంతా కూడా చవట దద్దమ్మలు అవుతా ఉన్నారు అన్నటువంటి వాదన కూడా ఈ రోజున సోషల్ మీడియాలో ముఖ్యంగా నెట్టింట మాత్రం చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.